హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ముందుగా అందరూ క్షమించాలి, నిన్నే ఈ ఎపిసోడ్ ఇవ్వాలి, కానీ వాయిస్ ఇచ్చాక స్క్రోల్ లైన్ పోవడంతో నేను ఇవ్వలేకపోయాను. మళ్ళీ రికార్డ్ చేసి ఈరోజు ఇస్తున్నాను. So sorry for that. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అలాగే స్టోరీలోకి వెళ్ళబోయే ముందు ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే అవి చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. విహాన్ చెప్పినట్లు శశిక సంతకం చేసి ఆ పేపర్స్ ఇవ్వడంతో ఆ పేపర్స్ తీసుకుని ప్రశాంతంగా చూసుకుని వంకరగా నవ్వుకుంటూ, welcome welcome Mrs Vihaan Varma, welcome to my world అని చెప్పాడు విహాన్. ఆ మాటతో మరింత కోపం రావడంతో, ఒరే సచ్చినోడా, ఏంట్రా కూస్తున్నావు? నీ తొక్కలో తుపాకీ చూపెట్టి నన్ను భయపెట్టి బెదిరించి నాతోనే సంతకాలు చేయించుకున్నదే కాకుండా ఇంకా welcome చెప్తుండావా, welcome అని అంటూ తన చేతులను ఆయుధాలుగా చేసుకుని అతనిపై దాడి చేయడం మొదలుపెట్టింది శశిక. ఆమె చేతులు చేస్తున్న దాడి నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించి విఫలమైన విహాన్ రాణి రుద్రమదేవిలా విరుచుకుపడుతున్న శశిక రెండు చేతులు పట్టుకుని ఆమెను రెండు అడుగులు వెనక్కి జరిపి గోడకి స్టిక్ చేశాడు. కప్పలో నోరు తెరుచుకుని అతని భుజంపై నుండి వెనక్కి చూసి, నేను ఆడ సోఫా కాడ కదా ఉండాలి, ఈడికి ఎట్లా వచ్చాను అని అమాయకంగా అడిగింది శశిక. ఎక్కడో హైదరాబాద్లో చదువు పేరుతో చావలసిన నువ్వు ఇక్కడికి వచ్చి నా పెళ్ళం పోస్ట్లో ఎలా సెటిల్ అయ్యావో అలా ఆడ నుండి ఈడికి వచ్చి చచ్చావులే కచ్చిగా అన్నాడు విహాన్. దానితో తల ఎత్తి పైకి చూసిన ఆమెకి హాఫ్ ఇంచు దూరంలో ఉంది విహాన్ మొహం. అది చూసి అదిరిపడింది శశిక. సూటిగా తననే చూస్తున్న విహాన్ కత్తిలాంటి చూపులు బాణంలా మారి ఆమె గుండెల్లో గుచ్చుతూ ఉన్నాయి. సహజంగా మగవారిలో పెద్ద కళ్ళు ఉన్నవారు చాలా తక్కువగా ఉంటారు. వారిలో విహాన్ ఒకడు. అంత పెద్ద కళ్ళతో తనని తినేసేలా చూస్తూ ఉంటే అతనికి ఆ క్షణమే ఆహారం అయిపోతే ఎంత బాగుంటుంది, జీవితం ధన్యమైపోతుంది కదా అని శశిక మనసు గోల చేస్తూ ఉంది. అతని బాడీ నుంచి వస్తున్న పర్ఫ్యూమ్ స్మెల్కి ఏదో తెలియని మైకం ఆమెని ఆవరిస్తూ ఉండడంతో ఆమె శరీరం చిన్నగా వణుకుతూ ఉంది. అదురుతున్న ఆమె పెదవులు అతని పెదవుల సాంగత్యాన్ని కోరుతూ పోరు పెడుతూ ఉంటే, ఏటి నేను ఎట్లా ఆలోచిస్తున్నాను, ఎంత మగడైతే మాదిరి ఇట్లా నన్ను అతనికి ఇచ్చేసుకోవడం ఏమిటి, కాస్తైనా బిడియం ఉండాలి కదా అని తన మనసుకు తానే నచ్చ చెప్పుకుని అతన్ని అలా చూస్తూ ఉండిపోయింది శశిక. నాకు తెలుసు నేను చాలా హ్యాండ్సమ్గా ఉంటాను అని, కానీ అమ్మాయిలు మైమర్చిపోయి మరీ నన్ను చూసేంత హ్యాండ్సమ్గా ఉంటాను అని నీ చూపు చూస్తుంటే అర్థమవుతుంది. మరీ అలా తినేసేలా చూడకు, ఇబ్బందిగా ఉంది మొహం అసహ్యంగా పెట్టుకుని అన్నాడు విహాన్. ఆ మాటతో తేరుకుని ఓరి నాయనోయ్ అని ఒక్కసారిగా అరిచి, ఏందబ్బి ఇట్టా మీద మీదకి వత్తుండావు, కొంపతీసి నన్ను ఏదైనా చేసే యోచన కానీ నీ బుర్రలో తిరుగుతుండాదా ఏటి అని కంగారుగా అడిగింది శశిక. చేసిన ఒక్క దరిద్రానికే నిన్ను సంవత్సరం పాటు భరించవలసిన కర్మ పట్టింది. మళ్ళీ ఇంకో దరిద్రం చేసి జీవితాంతం నిన్ను నెత్తి మీద పెట్టుకుని భరించేంత ఓపిక నాకు లేదు. కానీ నీ పల్లెటూరు తెలివితేటలు చూపించి ఇక్కడ నుంచి పారిపోవాలని ప్రయత్నించావో ఎక్కడ ఉన్నా సరే పట్టుకుని మరీ నీ రెండు కాళ్ళు విరగ్గొట్టి వీల్ చైర్లో కూర్చోబెడతా. నేను ఆఫీసుకి వెళుతున్నాను, వచ్చే వరకు జాగ్రత్తగా జాగ్రత్తగా కుదురంగా పెట్టింది తిని బుద్ధిగా ఉండు వార్నింగ్ టోన్లో చెప్పాడు విహాన్. ఇదే మొక్క కొంచెం దూరం జరిగి చెప్పబ్బి, నువ్వింత దగ్గరగా ఉంటుంటే నాకేదో అయిపోతా ఉండాది, ఊపిరి సరిగా ఆడడంలే తడబడుతూ చెప్పింది శశిక. ఆ మాటతో తను ఉన్న పొజిషన్ ఒక్కసారి తల కిందకి దించి చూసుకున్నాడు విహాన్. అతనికి ఆమెకి హాఫ్ ఇంచ్ గ్యాప్ కూడా లేకపోవడంతో కంగారుగా 2 అడుగులు వెనక్కి వేసి కొంచెం రిలాక్స్ అయ్యి, చెప్పింది గుర్తుంది కదా, తింగర వేషాలు వేయకుండా తిన్నగా ఉండు అని మరొక్కసారి వార్నింగ్ ఇచ్చాడు అతను. అట్నే అబ్బి, అట్లానే ఉంటాను, మరి ఏమీ తోచకపోతే ఏటి చేసేది అమాయకంగా మొహం పెట్టుకుని అడిగింది శశిక. హో, మేడం గారికి ఎంటర్టైన్మెంట్ కావాలా, సరే అరేంజ్ చేస్తా అని జగన్ అంటూ పిలిచాడు విహాన్. అక్కడే ఉండి వారిద్దరి కోట్లాట చూస్తూ మనసులోనే నవ్వుకుంటూ ఉన్న జగన్ ఆ పిలుపుతో అలర్ట్ అయ్యి సార్ అంటూ వచ్చి అతని ముందు నిలబడ్డాడు. చేతికి ఉన్న వాచ్ సరిచేసుకుంటూ, మేడం గారికి ఎంటర్టైన్మెంట్ కావాలంటయ్యా, నీకు తెలిసిన మంచి ఆర్టిస్టులను పిలుచుకురా వెటకారంగా చెప్పాడు విహాన్. ఓకే సార్ అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు జగన్. ఏటి యాక్టర్ని పిలిపిస్తుండావా అబ్బి? అంటే ఇప్పుడు టీవీలో గట్రా కామెడీ యాసాలు వేస్తూ ఉంటారు కదా, వాళ్ళు వస్తుండారా నా కోసం అని చెంపలపై చేతులు పెట్టుకుని ఎగ్జైట్ అయిపోతూ అడిగింది శశిక. హా వస్తారు, మేడం గారు ఆర్డర్ వేయాలే కానీ టీవీలో కామెడీ వేషాలు వేసేవాళ్ళు ఏం కర్మ, సినిమాలో సీరియస్ వేషాలు వేసేవాళ్ళు అయినా సరే వచ్చి తమరి ముందు నిలబడతారు అని విహాన్ అంటూ ఉండగా ఇద్దరు మనుషులతో అక్కడ ప్రత్యక్షమయ్యాడు జగన్. వారిని చూసి, ఇదిగో నీ ఎంటర్టైన్మెంట్ టీం వచ్చేసింది, సాయంత్రం వరకు వీళ్ళతో ఒక ఆట ఆడుకో కన్నింగా నవ్వుతూ అన్నాడు విహాన్. బస్తాలా పెంచిన బాడీలు వేసుకుని తన వైపే తినేసేలా చూస్తూ ఉన్న వాళ్ళిద్దరిని చూసి, వామ్మో వీళ్ళిద్దరితోటి ఆడుకోవాలా, ఏళ్లతో కొంచెం చనువుగా తేడా పాడా వాగినాను అంటే సంకలో పెట్టి దోమని నలిపేసినట్టు నలిపి పారేస్తారు అని మనసులో అనుకుని, నాకు ఈ లొద్దబ్బి, నేను ఒక్కదాన్నే బుద్ధిగా ఉంటాను, వీళ్ళని ఈడ నుంచి తీసుకుపో అని అంది శశిక. నీకు వీళ్ళ అవసరం లేకపోవచ్చు, కానీ నువ్వు గడప దాటకుండా చూసుకోవడానికి, ఎటు కదలకుండా నిన్ను కాపలా కాయడానికి వీళ్ళు కావాలి, కాబట్టి మూసుకుని ఉండు అని ఆమెకు చెప్పి, మీరిద్దరూ కంటి మీద రెప్ప కూడా వేయకుండా ఈ కంత్రి దాన్ని కాపలా కాస్తూ ఉండండి. పోనీలే పాపం ఆడపిల్ల అని కాస్త చనువిచ్చారో మీకు కుచ్చుటోపి పెట్టి గోడ దూకి పారిపోతుంది పాప. అసలే గోడలో దూకడంలో పాపకి మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చి ఒక్కసారి కోపంగా శశిక వైపు చూసి జగన్ని తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు విహాన్. దాంతో ఏం చేయాలో తెలియక దిగులుగా సోఫాలో కూలబడి వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది శశిక. టీవీ ముందు కూర్చుని వేయించిన జీడిపప్పు పలుకులు తింటూ ఉంది రాజేశ్వరీదేవి. అప్పుడే కంగారుగా లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చిన ఆమె మనిషి, అక్కా అక్కా బావొత్తుండాడు అని ఆయాసపడుతూ చెప్పాడు. వత్తే రానీరా, ఇది ఆయన గారిల్లు, ఆయన వత్తుండానికి పోతుండానికి అడ్డు చెప్పేవారు ఎవరుండారు ఈడా కూల్గా సమాధానం చెప్పింది రాజేశ్వరీదేవి. అది కాదక్క, బావ ఇంటికి వచ్చి 10 దినాల పైన అయిపోతా ఉండాది. ఈ 10 దినాల్లో ఈ ఇంట్లో చాలా జరిగిపోయాయి. ముఖ్యంగా పాపమ్మ ఇంటి నుంచి పారిపోయినది. ఈ విషయం బావకి తెలిసినాదనుకో అగ్గి మీద గుగ్గిలంలా మండిపడి మనందరి తోలు ఒలిచేస్తాడు అని ఆ వ్యక్తి తన భయానికి గల కారణం చెప్పాడు. దాంతో నోట్లో ఉన్న జీడిపప్పు పలుకు రాయిలా తగిలింది రాజేశ్వరీదేవికి. నిజమే రోయ్, నేను ఈ సంగతే యాదమర్చిన, ఆ ముదనష్టపది ఇంటి నుండి పారిపోయినది కదా అని 2 నిమిషాలు ఆలోచించి, బావ ఇంటికాడికి రావడానికి ఇంకా ఎంత సమయం పడతా ఉండాది రా అని అడిగింది రాజేశ్వరీదేవి. ఇంకో 10 నిమిషాలు వచ్చేస్తా ఉండాడక్క చెప్పాడు ఆ వ్యక్తి. సరే, పాపమ్మ సంగతి నేను చూసుకుంటా ఉంటాను, మీరు ఎవ్వరూ ఏటి మాట్లాడకండి. ముఖ్యంగా బావ సాంబాని అడిగితే పాపమ్మని దించి రావడానికి హైదరాబాద్ పోయినాడు అని మాత్రమే చెప్పండి అని వార్నింగ్ ఇచ్చినట్లు చెప్పింది రాజేశ్వరీదేవి. అట్నే అక్క అని అక్కడి నుంచి వెళ్ళి ఆ ఇంట్లో ఉన్న ప్రతి వ్యక్తికి ఆ విషయాన్ని చేరవేశాడు అతను. ఒక 10 నిమిషాల తర్వాత 5 కార్లు వచ్చి ఆ ఇంటి ముందు ఆగాయి. ముందు వెనుక సెక్యూరిటీ ఉండగా మధ్యలో ఉన్న కారు నుంచి దిగాడు నరసింహారెడ్డి. అతను రావడం చూసి అతని కోసం ఆ ఇంటికి వచ్చి ఎదురు చూస్తూ ఉన్న జనమంతా మినిస్టర్ నరసింహారెడ్డి జిందాబాద్ జిందాబాద్ అని అంటూ అరుస్తూ ఉన్నారు. వాళ్ళని చిరునవ్వుతో చూసి వారి దగ్గరికి వెళ్ళి కొందరి సమస్యలను తెలుసుకుని మిగతా వారి సమస్యలను తెలుసుకోమని తన పిఏకి అప్పగించి ఇంటివైపు అడుగులు వేస్తూ ఉన్నాడు నరసింహారెడ్డి. అతను చూసి మొహం ఆనందంతో వెలిగిపోగా, ఒసేయ్ ఏట సచ్చినావే, త్వరగా తీసుకురా, అయ్యగారు వచ్చేసినారు అని అంటూ గట్టిగా కేకలు వేసింది రాజేశ్వరిదేవి. ఆమె కంగారు చూసి చిన్నగా నవ్వుతూ, ఎందుకు రాజేశ్వరి అంత కంగారు పడతా ఉండావు? నేను వచ్చినది మన ఇంటికాడికే కదా, ఏదో కొత్త చోటుకు వస్తా ఉన్నట్లు ఆ బెంబేలాలా అని అడిగాడు నరసింహారెడ్డి. అప్పుడే పని మనిషి హారతి పళ్ళెం తీసుకువచ్చి రాజేశ్వరీదేవి చేతిలో పెట్టింది. అతనికి ఆ హారతిచ్చి బొట్టు పెట్టి ఆ పళ్ళెం పని మనిషి చేతికిస్తూ, నువ్వు వచ్చినది మన ఇంటికే బావా, కానీ నువ్వు ఎప్పుడు ఇంటికి వచ్చినా హారతిచ్చి లోపలికి తీసుకురానిదే నాకు మనస్ఫూర్తిగా అనిపించుతా ఉండదు, అందుకే కూసంత కంగారుగా ఉండాది అంటూ అతన్ని లోపలికి తీసుకువెళ్ళింది రాజేశ్వరీదేవి. లోపలికి వచ్చిన నరసింహారెడ్డి హాల్లో పెట్టిన పెద్ద ఫోటో దగ్గరికి వెళ్ళి అందులో ఉన్న ఆమెని ప్రేమగా చూస్తూ 2 నిమిషాలు అలానే ఆ ఫోటో ముందు నిలబడ్డాడు. అది చూసి పెదవి విరుస్తూ, మొదటి పెళ్ళం పోయినా కూడా ఆ పెళ్ళం మీద ప్రేమ ఏమాత్రం సావలేదు మా బావకి. తన గుండెల్లో గుడి కట్టినదే సాలదు అన్నట్లు ఇంట్లో కూడా ఒక గుడి కట్టి ఈ దేవతని ఆ గుడిలో పెట్టినాడు. ఈ ప్రేమ ఎప్పుడు సత్తాదో ఏటో అని కచ్చిగా మనసులో అనుకుంది రాజేశ్వరిదేవి. ఆ ఫోటోకి నమస్కరించి వెనక్కి తిరిగి ఇల్లంతా చూసి, పాపమ్మ యాడున్నది, ఓసారి పిలువు, మాట్లాడే పని ఉండాది అన్నాడు నరసింహారెడ్డి. ఆ మాటతో చిన్నగా శరీరం వణికింది రాజేశ్వరిదేవికి. ప్రేమగా ఎదురు వెళ్ళి హారతిచ్చిన నేను ఈయన గారికి కనబడతాలే, కానీ మొదటి పెళ్ళానికి పుట్టిన కూతురు మాత్రం యాదుకున్నది. వచ్చి రాగానే దాన్ని అడుగుతా ఉండాడు. రాను రాను ఇంట్లో నాకు నా కూతురికి విలువ లేకుండా పోతా ఉండాది అని మనసులో చిన్నగా అనుకుని ఆ ఫీలింగ్ బయటికి కనిపించకుండా పెదవులపై లేని చిన్న చిరునవ్వు పూయిస్తూ, నీ కూతురు ఏడ ఎందుకు ఉండాది బావా, ఏవో పెద్ద చదువులు చదవాలట, హైదరాబాద్ పోయినది అని చెప్పింది రాజేశ్వరిదేవి. ఆ మాటకి కొంచెం డల్ అయి, ఏంటి చదువుకోనాకి హైదరాబాద్ పోయినదా? కానీ మొన్ననే కదా తను చదువులన్నీ పూర్తి చేసుకుని ఈడకొచ్చినది, మళ్ళీ హైదరాబాద్ పోవడేంటి? కంగారు భయం కలకలిపిన గొంతుతో అడిగాడు నరసింహారెడ్డి. మనసులో కొంచెం భయంగానే ఉన్నా ఆ ఫీలింగ్ పైకి మాత్రం కనబడనివ్వకుండా నటిస్తూ, ఏమో బావా నాకేటి తెలుసు, చదువుకోనాకి పోతున్నా అన్నది. 2 దినాల్లో మీ అయ్య వచ్చేస్తా ఉండాడు, ఆయనకి చెప్పిపో పిల్ల అని చెప్పినా.
అయినా నా మాట లెక్క జామా, పైగా ఈ దేశాల్లో చదువుకుని వచ్చిన పిల్ల కదా, నా మాట ఆడంటది, ఎవరికీ చెప్పనవసరం లేదు, నేను పోతున్నా అని నా మాట ఏమాత్రం లెక్క చేయకుండా పోయినాది అంది రాజేశ్వరీదేవి. ఒంటరిగా పోయినాదా? కంగారుగా అడిగాడు నరసింహారెడ్డి. నన్ను లెక్క చేయలేదంటే ఏమాత్రం పట్టింపు లేనట్లు ఒంటరిగా పోయినాదా, ఎవరినైనా వెంటేసుకుని పోయినాదా అని అడుగుతూ ఉండాడు. ఈయన గారికి కూతురు ఏం చేసినా ఒప్పే, మేమేం చేసినా తప్పే అని మనసులో అనుకుని, పిల్ల ఒంటరిగా పోనాడానికి సిద్ధపడినా నా తమ్ముడు సూత్తా ఎలా అక్కుకుంటాడనుకున్నావు బావా, అసలే వాడికి ఆ పిల్లంటే పానం కదా, వెళ్ళి కాలేజీలో జాయిన్ చేసి వస్తానని కూడా పోయినాడు. మరి ఈ పాటికి వచ్చేయాలి, తనకి ఏ ఇబ్బంది లేకుండా చూడడానికి ఆగిపోయినాడేమో అని చెప్పింది రాజేశ్వరీదేవి. దాంతో కొంచెం రిలాక్స్ అయ్యి, అమ్మయ్య సాంబా కూడా పోయినాడు కదా, ఇంకేమీ భయపడనవసరం లేదులే, 10 నిమిషాల్లో వస్తాను, భోజనం ఏర్పాట్లు చూడు అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయాడు నరసింహారెడ్డి. దాంతో పిడికిలి గట్టిగా కోపంతో బిగించింది రాజేశ్వరీదేవి. అది మాట లెక్క చేయకుండా పోయినది అని చెప్పినా కూడా కనీసం సీమ కుట్టినట్టు లేదు ఈ మనిషికి. దించిరానికి కూడా నా తమ్ముడు పోయినాడు అని ఓ ఆనందపడిపోతూ ఉండాడు. ఆయన గారి కూతురుతో పాటే నాకు కూడా పుట్టిన మరొక కూతురు ఉన్నది, అది కూడా ఈయన గారికి కూతురే అన్న విషయం ఏనాడో మర్చిపోయినట్లున్నాడు. కనీసం అది ఎట్లా ఉండాది, యాడుండాది అని కూడా అడగనే లేదు ఈ మనిషి అని చిరాకు పడుతూ భోజనం ఏర్పాటు చూడడానికి కిచెన్లోకి వెళ్ళింది రాజేశ్వరీదేవి. విహాన్ ఆఫీస్లో ఇంటర్వ్యూలు జరుగుతూ ఉన్నాయి. ఆ ఇంటర్వ్యూలోకి వచ్చిన రిషిక తన పేరు ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ కూర్చుని ఉంది. అప్పుడే రిషిక అని వచ్చి అటెండర్ పిలవడంతో కావ్య వైపు చూసి, నేను ఇప్పుడు వెళుతున్నా, ఈ ఆఫీస్లో జాబ్ సంపాదించి తిరిగి వస్తాను అని గర్వంగా చెప్పింది రిషిక. తెలిసి తెలిసి నరకంలోకి వెళుతున్నందుకు ఆల్ the best విసుగ్గా చెప్పింది కావ్య. నీ తొక్కలో ఆల్ the best ఏమీ నాకు అవసరం లేదు అని చిరాకు పడుతూ ఇంటర్వ్యూ జరుగుతున్న రూమ్లోకి వెళ్ళింది రిషిక. ఆమె తీసుకువచ్చిన ఫైల్ తీసుకుంటూ ఆమెకి చైర్ ఆఫర్ చేసి ఆ ఫైల్ చూసి మొహం విసుగ్గా పెట్టి, ఈ పర్సంటేజ్తో జాబ్ సంపాదించాలని అనుకోవడమే అత్యాశగా అనిపిస్తుంది, పైగా విహాన్ గారి ఆఫీస్లో అంటే దాన్ని దురాశే అనాలి అని ఈజీగా తీసి పడేశాడు ఇంటర్వ్యూ చేస్తున్న మేనేజర్ అనిల్. ఆ తర్వాత ఏం జరుగుతుంది? రిషికకి ఆ ఆఫీస్లో జాబ్ వస్తుందా? శశిక ఇంట్లో చేసే గందరగోళం ఏంటి? శశిక ఇంటి పారిపోయింది అని తన తండ్రి నరసింహారెడ్డికి తెలుస్తుందా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.